బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. మనము జ్యోతి ప్రకాష్ భాయ్, అనంత్ భాయ్ ద్వారా మధ్య జరిగినటువంటి డిస్కషను లైవ్లో మిర్రర్ న్యూరాన్స్, మానసిక శక్తి యొక్క రహస్యము గురించి వివరణ ఫస్ట్ పార్ట్ మీరు విన్నారు. దానికి నెక్స్ట్ కంటిన్యూషన్ సెకండ్ పార్ట్. ఇక్కడ మనము ఆలోచించాల్సినటువంటి విషయం ఏమిటి అని అడుగుతున్నారు అనంతభాయ్. మంచిది, కాపీ చేస్తూ ఉన్నారు, బుద్ధి కాపీ చేస్తూ ఉంటుంది. న్యూరాన్స్ని చూస్తూ ఉంటారు, కాపీ చేస్తూ ఉంటారు. తమ తమ స్వస్థంగా ఆరోగ్యంగా చూసుకోండి అంటే పవర్ఫుల్గా ఇమాజినేషన్ చేస్తూ ఉంటారు. దివ్య ఆత్మగా చూడండి, పరమాత్మగా చూసుకోండి, పరం పరం పవర్ని అనుభవం చేసుకోండి అని బాపూజీ చెప్తారు. ఇది జ్ఞాన మార్గం ఉన్నది. ఇమాజినేషన్ అనేది అలా పవర్ని అనుభూతి పొందుతూ ఉంటారు. అంటే జ్యోతి ప్రకాష్ భాయ్ అంటున్నారు, అవును, దీన్ని మనము చాలా ఇమో ఇంపార్టెంట్ ఇస్తూ ఉన్నాము. ఇమాజినేషన్ పవర్ తోటి మాట్లాడుతూ ఉన్నాము. ఇమాజినేషన్ పవర్ అంటే ఏంటి అంటే న్యూట్రాన్స్ని న్యూరాన్స్ని క్రియేట్ చేయటం. మిర్రర్ న్యూరాన్స్ క్రియేట్ అయిపోతూ ఉంటాయి. మనము ఏ వస్తువునైతే సత్యంగా భావిస్తూ ఉంటామో న్యూరాన్స్ క్రియేట్ అవుతూ ఉంటాయి. ఎప్పుడైతే మనము సత్యంగా భావిస్తూ ఉంటామో అవి క్రియేట్ అవుతూ ఉంటాయి. క్రియేట్ అయిన తర్వాత ఎప్పుడైతే మనము థీరీ థీరీగా స్థిరంగా అవుతూ ఉంటామో ఒక న్యూరల్ పాత్ అనేది తయారవుతూ ఉంటుంది. న్యూర న్యూరల్ పాత్ అంటారు దీన్ని. ఒక మార్గము, ఫిజికల్ వేజ్ ఒక తయారవుతూ ఉంటుంది. మనము న్యూనాల్ న్యూరల్ పాత్ మీస్ అని ఆలోచిస్తూ ఉంటాము. ఏదైతే చిరకాలం వరకు కూడా మనం ప్రాక్టీస్ అవుతూ చేస్తూ ఉంటామో, ఆలోచన చేస్తూ ఉంటామో, లోపల ఒక సంస్కారం తయారవుతూ ఉంటుంది, పర్మనెంట్ మార్గం ఉంటూ ఉంటుంది. ఈ యొక్క అభ్యాసము మనకు ఉన్నది. మనము దివ్య ఆత్మలము, దీనిలో నిశ్చయంగా మనం ఉండనే ఉన్నాము. నేను ఆత్మ అని పరమాత్మ యొక్క అంశను అని చెప్తూ ఉంటాము. మన లోపల కూడా ఈ సంస్కారం యొక్క పరివర్తన అనేది కూడా జరుగుతూ ఉంటుంది. ఈ విషయాన్ని రిలేట్గా రిలేట్ అవుతూ ఉండాలి. ఏదైతే ఈరోజు మనము సాధు మహారాజ్ ఏదైతే వీడియో చూస్తూ ఉన్నామో, నాగసాధు మాట్లాడుతూ ఉన్నాడు. మనిషి దుఃఖిగా అయిపోతూ ఉన్నారు. తమ కర్మల కారణం వల్ల ఏమవుతుంది అంటే దాని యొక్క పేరు కూడా త్యాగం చేయటం అనేది అంటారు. ఏ కర్మతోటి మీరు దుఃఖి అయిపోయారో ఆ కర్మను వదిలిపెట్టాలి, అర్థం చేసుకోవాలి. నేను పునః జన్మ అనేది తీసుకోవాలి, కొత్త వ్యక్తిగా మనము తయారవటం కోసం కర్మ చేస్తూ ఉన్నాము. కొత్త కర్మ జరుగుతూ ఉంది అంటే ఏంటంటే ఒక కొత్త పవరుతో పాటు మనము మన ఇమాజినేషన్ చేస్తూ ఉంటాము. పాస్ట్ పూర్తవుతూ ఉంటుంది, కొత్త తయారవుతూ ఉంటుంది. కనెక్ట్ అయ్యి చూస్తూ ఉంటారు. చాలా మంచిది, ఈ ఎనర్జీ మీకు లభిస్తూ ఉంటుంది అంటున్నారు జ్యోతి అనంతబాయి. జ్యోతి ప్రకాష్ భాయ్ అంటున్నారు కొత్త న్యూరల్ మార్గము క్రియేట్ అవ్వటం అన్నమాట ఇది అంటున్నారు. అయితే మరి కేవలం అర్థం చేసుకుంటేనే, ఊహిస్తేనే అయిపోతుందా? బుద్ధిలో ఒక భాగంలో ఇది రికార్డింగ్ అయ్యి సబ్ కాన్షియస్ మైండ్లో రికార్డింగ్ అయిపోతూ ఉంటుంది. మానవుడు ఏదైతే అర్థం చేసుకుంటారో అలా మారిపోవటము. ఈరోజు నేను కొత్త జన్మ తీసుకున్నట్టు అయిపోతుంది అని అనుకున్నాం అనుకోండి, మరి లాస్ట్ జన్మ యొక్క కర్మ బంధనాలు కర్మలన్నీ వదిలిపెట్టేస్తామా? నేను వింటంతో హైరానా అయిపోయాను, ఈ విషయాలు డిస్కషన్ చేద్దామని అనుకున్నాను, నాగసాధు చెప్పినటువంటిది అంటున్నారు. కర్మ కూడా మరి వదిలిపెట్టగటం జరుగుతుందా ఇలాగా అంటూ ఉన్నారు. పైన దీని గురించి చర్చ జరిగింది కదా, న్యూరాన్ విషయము అర్థమవుతుంది కదా, చాలా వీడియోలు ఉన్నాయి. ఇమాజినేషన్ తోటి మంచి మేనిఫెస్టేషన్ తోటి తమ యొక్క దివ్య స్వరూపంలో అన్నిటికంటే ప్రాబ్లం మనిషికి ఉంటూ ఉంటుంది. తమను తాము గొప్పగా అర్థం చేసుకోవాలి. అజ్ఞానత కారణం వల్ల మంచి విషయంని గ్రహించాలి. దీనిలో ఏమిటి అంటే ఇప్పుడు నేను అడుగుతూ ఉన్నాను, ఒక ఇమో ఎమోషన్ వస్తువు అన్నమాట. కొద్దిగా రీసెర్చ్ జస్ట్ చేయాలి దీని గురించి. మిర్రర్ న్యూరాన్స్ పైన నేనైతే జస్ట్ సెర్చ్ చేశాను ఇంటర్నెట్లో అంటున్నారు జ్యోతి ప్రకాష్ భాయ్. మిర్రర్ న్యూరాన్స్ ఎప్పుడైతే మరి ఉంటూ ఉంటాయో, నార్మల్గా న్యూరాన్స్ ఉంటూ ఉంటాయి. ఒక electro electric current throughout body flow అవుతూ ఉంటుంది. మరి ఇమోట్ కూడా జరుగుతూ ఉంటుంది. తల మీద కూడా త్రూ త్రూ అవుట్ బాడీలో ఉన్నది పూర్తిగా నర్వ్స్ కూడా పనిచేస్తూ ఉంటాయి. త్రూ అవుట్ బాడీ వెళ్ళిపోతూ ఉంటుంది. సెన్స్ ఆర్గన్స్ తోటి ఎమోషన్స్ కూడా తీసుకుంటూ ఉంటారు. ఎప్పుడైతే ఎమోషన్స్ ఇస్తూ ఉంటారో, అంటే భావన కలుగుతూ ఉంటుందో, న్యూరాన్స్ కూడా యాక్టివేషన్ అవుతూ ఉంటూ ఉంటాయి. న్యూరల్ నెట్వర్క్ ఏదైతే ఉందో పూర్తిగా బాడీ లోపల కూడా ఉంటూ ఉంటుంది. ఏదైతే కరెంటు ఫ్లో అవుతూ ఉంటుందో అదే this is similar to this electric current, similar to this electric current. These are all electromagnetic waves. ఎప్పుడైతే బాడీ లోపల మన ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ ఫ్లో అవుతూ ఉంటాయో, వ్యూస్ నెంబర్ ఆఫ్ ఎలక్ట్ అవుతూ ఉంటాయో మనము తెలుసుకోవటం జరుగుతుంది. అంత ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ ఫ్లో అవుతూ ఉండాలి. ఒక ఫీల్డ్ లాగా మనం ప్రతి ఒక్కటి కూడా అర్థం చేసుకోవాలి. ఒక ఫీల్డ్ ప్రతి అంటే మాట్లాడుతూ ఉన్న ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్, ఈ విషయాన్నే మనం ఆరా అని కూడా చెప్తూ ఉంటాము. ఆరా సైంటిఫిక్ డిఫినేషన్ కూడా డెఫినేషన్ కూడా ఇస్తూ ఉంటుంది. న్యూరల్ మార్గంలో ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ ఉంటూ ఉంటుంది. మన యొక్క ఆలోచన ఎంత స్ట్రాంగ్ అవుతూ ఉంటుందో తెలీదు, పాజిటివ్గా ఉంటుంది. భలే పాజిటివ్ని ఆలోచించి స్ట్రాంగ్ అవుతే ఆరా కూడా అంతగా స్ట్రాంగ్ అవుతూ ఉంటుంది. స్ట్రాంగ్ అవ్వటము అంటేనే ఎగ్జాంపుల్ తీసుకోవటము. వన్ ఎపిక్టర్ కరెంటు వెళ్ళిపోతూ ఉంటుంది, ఫీల్డ్ ఉంటుంది, పట్టుకోవటం జరుగుతూ ఉంది. సెమీమీటర్ డయామీటర్ దీనిలో పది ఎం ఎంథర్ కరెంటు అనేది ఉంటుంది. దీని యొక్క ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ జరుగుతూ ఉంటుంది. ఒక మీటర్ నుండి ఎగ్జాంపుల్ తీసుకున్నట్లయితే దీని గురించి సైన్స్ క్యాలిక్యులేషన్ కూడా వేస్తూ ఉంటుంది. అయితే ప్రొఫెషనాలిటీ ఫీల్డ్ ఇంకా పెరుగుతూ ఉంటుంది దీని గురించి అంటున్నారు జ్యోతి ప్రకాష్ భాయ్. మన ఆలోచన ఆలోచన ఎంత స్ట్రాంగ్గా ఉంటుందో, పాజిటివ్గా ఉంటుందో, దాని ద్వారా మన ఎదురుగా వచ్చినటువంటి మిర్రర్ న్యూరాన్స్ క్రియేట్ అవ్వటం కూడా జరుగుతూ ఉంటుంది. మన యొక్క ఫీల్డ్ అంత ఎక్కువగా ఉంటుంది కూడా. కాబట్టి ఒకళ్ళకు లోపల ఫీల్డ్ క్రియేట్ అవుతూ ఉంది. బటర్ఫ్లై ఎఫెక్ట్ అని కూడా అంటారు. సైంటిఫిక్గా నేను ఆలోచిస్తూ ఉన్నాను. థాట్స్ మన యొక్క ఎదురుగా బంద్ అయ్యటం కూడా ఉంటూ ఉంటుంది. మిర్రర్ న్యూరాన్స్ క్రియేట్ చేసి మనకు ఆలోచనలు రిలేటివ్గా అవుతూ ఉంటాయి. అందుకనే this is a reflection process అని అంటూ ఉంటారు. మన యొక్క ఆలోచన ఏ విధంగా లోపల రిఫ్లెక్ట్ చేయిస్తూ ఉంటుందో దాన్ని మిర్రర్లో ప్రింట్ వేయటం జరుగుతుంది. అంటే ఏంటి, బుద్ధిలో ప్రింట్ అవుతుంది, అద్దంలో ప్రతిబింబంలాగా. ఈ అన్నిట్లో లోపల ఏదైతే కరెంటు ఫ్లో అవ్వటంతో, అంటే మైండ్ లోపల కరెంటు ఫ్లో అవ్వటంతో మళ్ళా జ్ఞానంలో ఒక పరివర్తన అనేది అవుతుంది. ఇప్పుడు చూడండి, మనం నిన్న ఒక కోటి ఆత్మలు కనెక్ట్ అయ్యారు అంటే ఇదంతా కూడా మిర్రర్ న్యూరాన్స్ క్రియేట్ చేస్తూ ఉందనుకోండి, వరల్డ్లో ఒక రివల్యూషన్ క్రియేట్ అయిపోతూ ఉంటుంది. ఒక రోజులోనే కోటి మంది అయిపోయారు అని అంటే మరి ఒక రివల్యూషన్ అన్నట్టే కదా. ఇవన్నీ కూడా ఒక అద్భుతము అంటున్నారు జ్యోతి ప్రకాష్ భాయ్. అనంత్ భాయ్ అంటున్నారు, ఏ విధంగా ఒక సూర్యుడు యొక్క రిఫ్లెక్షన్ వేల గంటల లోపల వేల సూర్యుడు లాగా తయారవుతూ ఉంటుందో అదేవిధంగా మిర్రర్ అన్నమాట. ఈ విషయాన్ని సేమ్ అదే విధంగా అను భావించవచ్చు. ఒక వ్యక్తిని చూస్తూ ఉన్నట్లయితే లోపల అనంత సూర్యుడి యొక్క శక్తి నా లోపల కూడా ఉంటుంది. మన ఆరాలో ఎంతైతే పవర్ ఉంటుందో సైజు అంత పెరుగుతూ ఉంటుంది. ఈ విధంగా సోహం అని ఏదైతే మనం మాట్లాడుతూ ఉంటామో అదేవిధంగా పరమాత్మ యొక్క దివ్య స్వరూపము అక్కడ ఉంటూ ఉంటుంది. ఎంతగా పవరు మీకు లభిస్తూ ఉంటుందో అంత ఒక్క సెకండ్ కూడా ఇమాజిన్ అనేది జరగదు. మన లోపల ఎంత శక్తి ఉత్పత్తి అవుతూ ఉంటుందో అంత క్రియేషన్ అయినట్టే కదా అంటున్నారు అనంతభాయి. దీనికి జ్యోతి ప్రకాష్ భాయ్ అంటున్నారు, న్యూరాన్స్లో ఇలాగా మనం పరమాత్మ కూడా వచ్చేస్తారు, పరమాత్మ పవర్ కూడా వస్తుంది. అంటే నేను దివ్యాత్మను, బేహద్కే పరంపరమాత్మని, పరంపరమాత్మను అనుకొని సంకల్పం చేస్తూ ఉంటే న్యూరాన్స్ యాక్టివేషన్ అయిపోయి సబ్ కాన్షియస్ మైండ్లో ఇది ఫీడ్ అయినప్పుడు, బింబం పడిపోయినప్పుడు పరమాత్మ యొక్క పవర్ కూడా దాంట్లోకి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అంటున్నారు జ్యోతి ప్రకాష్ భాయ్. ఈ సూపర్ ఎగ్జాంపుల్, ఒక వస్తువు తన థాట్ తోటి ఇంకో వస్తువును క్రియేట్ చేయటము. సైంటిఫిక్ ఎక్స్ప్లెనేషన్ కూడా వయా క్రియేటివ్ మిర్రర్ న్యూరాన్స్ అంటే చాలా బాగుంది. అంటే సంకల్ప శక్తి ఎలా ఉంటుందో మన మనసులో అదే రిలెక్ట్ రియాక్ట్ అవుతూ ఉంది, రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది. న్యూరాన్స్ మరియు న్యూరాన్స్ యొక్క ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ క్రియేట్ అవుతూ ఉంటుంది. ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ మరి క్రియేట్ అయినప్పుడు పూర్తిగా ఆలోచన అనేది వస్తూ ఉంటుంది, ట్రాన్స్ఫర్ కూడా అవుతుంది దీని లోపల అంటూ ఉన్నారు. చాలా ఏ విధంగా ఏ విధంగా కొత్త వస్తువులు ఉన్నాయో గ్రహించాలి, జ్ఞానంతో పాటు కనెక్ట్ అవుతూ ఉండాలి అంటున్నారు. తర్వాత ఒక వాల్యూ పెరిగిపోవటము అని కూడా ఉన్నది అంటున్నారు. అయితే అనంతభాయ్ అంటున్నారు, అడుగుతున్నారు, పరమాత్మ మనల్ని తయారు చేశారు, మనం ఈ విషయం అయితే ఈ మాట మీద నిశ్చయం వచ్చింది. మనము పూర్తిగా రోజంతట్లో ఒక కోటి సంకల్పాలు చేస్తూ ఉంటామా? ఒక సెకండ్లో మనము ఎన్ని ఎన్ని సంకల్పాలు క్రియేట్ చేస్తామో అలాగా. ఎందుకంటే బ్రహ్మ యొక్క బుద్ధి కూడా సంకల్పాలతోటే బుద్ధి స్థిరమైంది అనుకోండి, తన స్వరూపం జాగృతమైతే బుద్ధి దాని మీద పెడితే దివ్య స్వరూపంలోకి దివ్య స్వరూపం కూడా క్రియేట్ అయిపోతూ ఉంటుంది అని అంటూ ఉన్నారు. అడుగుతున్నారు ఇలాగా. అంటే అవును మరి అంతే కదా. అన్నిటికంటే మంచి ఎగ్జాంపుల్ మీరు చూడండి, ఎలాంటి సాంగత్యమో అలాంటి రంగు అంటుతుంది, జైసా సంగు వైసా రంగు అంటూ ఉంటారు కదా. అదేవిధంగా ఒక వ్యక్తి మీరు మంచివాళ్ళు మంచివాళ్ళ అనే మంచి వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటే రోజంతట్లో ఆ వ్యక్తి యొక్క సంస్కారం కూడా పరివర్తన అవుతుంది. అక్కడ నుండి మంచిగా వెళ్ళిపోతూ ఉంటారు, ఉల్టా పని చేయటం కూడా ప్రారంభిస్తూ ఉంటారు. అందుకే ఎంతెంతగా ఈ మిర్రర్ న్యూరాన్స్ క్రియేట్ అవుతూ ఉంటాయో అంతంతగా మీరు తమ యొక్క డిసల్వ్ అయిపోతూ ఉంటారు. డిజల్వ్ అవ్వటము అంటే థాట్ ప్రాసెస్ని మెయింటైన్ చేయకపోవటం. దీనిలో కొత్త జన్ కొత్తగా జనరేట్ అవుతూ ఉంటుంది. We can re create our self a thought process అంటూ ఉన్నారు. అచ్చా, మళ్ళీ తర్వాత అనంతభాయ్ అడుగుతూ ఉన్నారు, అదే కదా ఇక్కడ మనం చెప్పుకునేది, అంటే మన లోపల అగ్ని జాగృతం కావటం అనేది జరగదు. అయిందనుకోండి అది ఖతమైపోతూ ఉంటుంది. భలే ఈరోజు టాపిక్ చాలా గొప్పగా ఉన్నది.
మీరు చాలా మంచి విషయాలు చెప్పారు కాబట్టి నేను జ్యోతి ప్రకాష్ భాయ్ ద్వారా చాలా వీడియోలు మనం ఇంటర్వ్యూలో తీసుకున్నాము. చాలా మంచి విషయాలు మనకు చెప్పడం జరిగింది. కొత్త కొత్త వీడియోలు కూడా వస్తూ ఉంటాయి. మీరు కూడా ఈ వీడియోలను చూస్తూ ఉండండి. ఛానల్లో సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తూ ఉంటాయి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని ప్రెస్ చేయండి, నోటిఫికేషన్లు పొందండి, జ్ఞానాన్ని, బేహద్ జ్ఞానాన్ని పొందండి. నమస్తే, ధన్యవాదాలు.